హాయ్ అండి, good morning, welcome to our live అండి. బాగున్నారా? టీ తాగిలా? టిఫిన్ చేసిరా? ఏం చేస్తున్నారు అందరూ? లైవ్లో ఉన్న వాళ్ళందరూ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. హాయ్ అండి కృష్ణ గారు, hi, good morning, welcome to our live అండి. బాగున్నారా? హైలో ఉండద్దు. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న తప్పకుండా ఛానల్లోకి వెళ్ళేసి ఒకసారి వీడియో చూడండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. గుడ్ మార్నింగ్ అండి. Your village name? Peddapalli district అండి కృష్ణ గారు. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు? టిఫిన్ చేసిరా? టీ తాగిల్లా? హైలో ఉండదు, కామెంట్ చేయండి ప్లీజ్. లైవ్ చూస్తున్న వాళ్ళు మీ లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. ప్లీజ్ లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. కామారెడ్డి, thanks so much అండి కృష్ణ గారు, కామారెడ్డి నుంచి చూస్తున్నందుకు. తిన్నారా? టిఫిన్ చేసిరా? Puttigowda, hi, good morning, welcome to our live. Puttigowda, బాగున్నావా? చిన్ను, చిన్ను ఎవరు?